AP Telangana రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలు జనజీవన అస్తవ్యస్తం చేశాయి. భారీగా ప్రాణహాని, ఆస్తి నష్టం వాటిల్లింది. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. మరీ ముఖ్యంగా ఖమ్మం, విజయవాడ నగరాలను వరదలు ముంచెత్తాయి. అక్కడి దృశ్యాలు మనసును కలిచివేస్తూ ఉన్నాయి. ఇక ఈ భారీ విపత్తు నేపథ్యంలో వరద బాధితులకు ఆదుకునేందుకు టాలీవుడ్ మొత్తం కదిలి వచ్చింది. ఇక ఈ క్రమంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఏపీ, తెలంగాణకు చెరో 50 లక్షల విరాళాన్ని కూడా అందజేశాడు. కష్టకాలంలో వరద బాధితులకు అండగా నిలిచిన బన్నీకి AP deputy CM Pawan Kalyan thanks చెప్పారు. ఇక ఈ యొక్క మేరకు ట్విట్టర్లో ఓ పోస్టును కూడా పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో సంభవించిన వరదల కారణంగా ఎంతోమంది నిరాశలయ్యారు. వారి ఆదుకోవడం కోసం సీఎం రిలీఫ్ ఫండ్కు 50 లక్షల రూపాయల విరాళం ఇచ్చిన ప్రముఖ నటుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. కష్టకాలంలో ప్రజలకు అండగా నిలిచి మీ గొప్ప మనసు చాటుకున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక మీరు చేసిన ఈ భారీ సహాయం ఎంతో మందికి భరోసా కలిగిస్తుంది అంటూ AP deputy CM Pawan Kalyan tweet చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ట్వీట్ వైరల్గా మారింది. దీంతో అటు బన్నీ ఫ్యాన్స్, ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ యొక్క ట్వీట్ను చూసి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వరద బాధితులకు అండగా తెలుగు చిత్ర పరిశ్రమ నిలిచింది. స్టార్లు ముందుకు వచ్చి తమ గొప్ప మనసును చాటుకొని భారీ విరాళాలు కూడా ప్రకటించడం జరిగింది. వారందరికీ పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు power star Pawan Kalyan, icon star Allu Arjun చేసిన ఈ యొక్క సహాయానికి ప్రత్యేకంగా తనకు కృతజ్ఞతలు తెలిపి నా ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్వీట్తో అటు మెగా అభిమానులు, ఇటు అల్లు అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.